Hi friends, welcome back to the channel. ఈ వీడియోలో లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉండే చల్ల పునుకులు ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. మనం చాలాసార్లు బయట చల్ల పునుకులు తినే ఉంటాము, కాకపోతే అవి ఇంత టేస్టీగా ఇంత క్రిస్పీగా అయితే ఉండవండి. ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పుడు గాబరా గాబరాగా చేస్తారు కాబట్టి అంత రుచి ఉండవు. కానీ ఈ రకంగా తయారు చేసి చూడండి ఒక్కసారి. ఈ పద్ధతిలో చేసిన చల్ల పునుకులు మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే మనం ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే 200 గ్రామ్స్ పెరుగు తీసుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని పెరుగు పలచబడినంత వరకు అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 200 గ్రామ్స్ బియ్యం పిండి అలాగే కొంచెం సాల్ట్ వేసుకొని బాగా గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ ఉప్మా రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటారు కదా అది, అలాగే ఇంకో 2 స్పూన్లు మైదాపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం వేసుకునే పిండి, పెరుగు, రవ్వ ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ అవ్వాలి, అప్పుడే పునుకులు సరిగ్గా వస్తాయి. పునుగులనే కాదండి, నూనెలో వేసి వేపుకునే ఏవన్నా కానీ పిండి సరిగ్గా కలిస్తేనే బాగా టేస్ట్ ఉంటాయి. అందుకని కొంచెం ఓపికతో శ్రమించి పిండి అయితే బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి పిండిని అయితే కనీసం ఒక గంట పాటు పులవనివ్వాలి. మీకు టైం లేకపోతే కనీసం ఒక అరగంట సేపు అయినా పిండిని అయితే పులియబెట్టాలి. 1 అవర్ తర్వాత మూత తీసి ఒక మీడియం సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర చిన్నగా తరుముకొని వేసుకోవాలి. దాంతోపాటు కరివేపాకు రెమ్మలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం వంట సోడా వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి. వంట సోడా వేసిన తర్వాత అయితే పిండిని చాలా ఫాస్ట్గా కలుపుకోవాలి. ఎందుకంటే వంట సోడా వేసిన తర్వాత రియాక్షన్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. కాబట్టి మనం వేసిన వంట సోడా పిండి మొత్తం కలవాలంటే ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. ఇలా వంట సోడా కలుపుకోవడం వల్ల పునుకులు అయితే చాలా గుల్లగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కళాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ నుంచి లైట్గా పొగలు వచ్చినంత వరకు అయితే ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ నుంచి పొగలు రావటం మొదలవ్వగానే ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మెల్లమెల్లగా పునుకులు వేసుకోవాలి. ఇలా పునుకులు వేయడం కంప్లీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. తర్వాత వెంటనే కలుపుకుంటా ఒక 20-30 సెకండ్స్ అలాగే వదిలేసి తర్వాత మెల్లగా కలుపుకోవాలి. ఎందుకంటే మనం కొంచెం ఆయిల్ యూజ్ చేస్తాం కాబట్టి మనం వేసిన పునుకులు వెంటనే అడుగు పట్టేసే ఛాన్స్ ఉంటుంది. అలాగే అడుగు పట్టినప్పుడు కలిపితే ఇరిగిపోతాయి. సో వెంటనే కలుపుకోకుండా కొంచెం ఒక 20-30 సెకండ్స్ గ్యాప్ ఉంచి మెల్లమెల్లగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పునుకులు అయితే ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో, కలర్ఫుల్గా క్రిస్పీగా భలే ఉన్నాయి కదా. ఎండ్ వరకు చూడండి, ఇంకా అదిరిపోతాయి. పునుకుల్ని ఈ కలర్ వచ్చినంత వరకు ఇలా తడుతూ వేపుకోవాలి. ఇలా వేపుకున్న పునుకులను జాలిగరిటతో తీసుకొని ఆయిల్ మొత్తం డ్రై అయినంత వరకు అయితే వడపెట్టుకోవాలి.
ఇలా ఆయిల్ మొత్తం డ్రైన్ అయిపోయిన తర్వాత ఈ పునుకుల్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాము. అంతేనండి, కరకరలాడే చల్ల పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఎంత ఈజీగా అయిపోతుందంటే ఖచ్చితంగా ట్రై చేయాలి కదా. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. వెళ్తూ వెళ్తూ వీడియోని లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.